వ్యక్తి తనంతటా తానుగా దానికి అప్పగించుకొని తలుపులు తెరిస్తే దేవుడు కూడా ఆపడు. బాయ్, అలా ఆపాలి అంటే ఒక్కటే మార్గం. ఆ వ్యక్తి తనంతటా తన తలుపులు తెరిచాడు, ఆ వ్యక్తి పక్షమున కొందరు గోజాడాలి. అంతేకాదు, ఈ గోజాడే వాళ్ళు అతన్ని సేవ్ చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయాలి. యోధా అంటే అన్నీ ఎరిగి తనంతట తాను అన్నీ తెలిసి దేవుడిచ్చిన అవకాశాలు కాపుదలలు అన్నింటినీ దాటిపోయి సాతాను పిలుచుకున్నాడు. కానీ కొంతమంది అమాయకులు ఉంటారు, యోధా లాంటి వాళ్ళు కాదు, మంచోళ్లే, కానీ దాని పీడకు చిక్కుతారు, దాని పీడనకు చిక్కుతారు. అలాంటి వాళ్ళ కోసం మన విజ్ఞాపన, మన మెలకువ వారిని కాపాడుతుంది. చేయకూడదు నాయన. ఆత్మహత్య ద్వారా మనం చస్తే తీర్పులోకి వస్తాం, నరకానికి పోయే అవకాశం కూడా ఉంటుంది. నిన్ను పుట్టించిన దేవుడే నీ ప్రాణం తీయాలి. ఇక్కడ ఎవరో ఆలోచనలో ఉన్నారనుకోండి, అర్జెంటుగా దాని అభిప్రాయం మార్చుకోండి. నువ్వు ఆత్మహత్యకు రేపబడుతున్నావు అంటే అది నీది కాదు, దురాత్మ నిన్ను శోధిస్తుందని గుర్తుపెట్టుకో. చావాలి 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 అని అనిపిస్తుందంటే అది నీది కాదు. నీ ప్రాణం కోసం నువ్వు ఏమైనా చేస్తావు.
కోసం నువ్వు ఏమైనా చేస్తావు.
అలాంటిది నీ ప్రాణం నువ్వే తీసుకోవాలనుకుంటున్నావు అంటే నువ్వు కాదు, నీలో మరొక ఆత్మ పనిచేస్తుంది.
మరొక ఆత్మ పనిచేస్తుంది, మరో ఆత్మ నిన్ను ప్రేరేపిస్తా ఉంది.
మరో ఆత్మ నిన్ను ప్రేరేపిస్తా ఉంది. యూదాగత అదే అని చూశారు మీరు. ప్రభువుని విసర్జించేటట్టు చేశాడు సైతాను. విసర్జించిన తర్వాత వాడి ప్రాణం వాడే తీసుకునేటట్టు వాడిని రేపాడు. మళ్ళా శనివారం సాయంత్రానికల్లా నాకు ఫోన్ వచ్చింది అయిపోయాడని. ఆ పెద్ద ఆవిడికి చెప్పాక నేను, అంటే నన్ను తిక్కలోని చేశారు. ముందే చెప్పా ఇట్లా జరి డేంజర్లో ఉన్నాడు, దాటితే అవుట్, మీ ఇష్టం అండి. ఖచ్చితంగా మరస మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ గడవక ముందే ఆ కార్యం జరిగింది. ఇరవై నాలుగు గంటలు జరగల. అప్పుడు ఏడుస్తుందట అక్కడ ఊళ్ళో, అయ్యా బిడ్డ చెప్పాడు, అయ్యా దిక్కుమాలిందని నేను తెచ్చి ఈయన చేసుకున్నాను ఆయన ఎంత ఎడితే వస్తాడు అంటే, ఇక్కడ నేను గొప్ప ఉండని కాదండోయ్, మళ్ళా నన్ను ఎక్కడో ఆకాశంలో చూశారు. అదేముందిలే, దేవుని కృప, అంతా ఆయన దయ, ఆయన చేసింది, ఆయన ఇచ్చిన ఆలోచన, నాకేం తెలుసు. కొంతమందిని చూసినప్పుడు కొన్ని ప్రేరణలు ఆయన ఇస్తాడు, కొన్ని పలకమంటాడు, పలుకుతాను, ఆ కార్యాలు జరుగుతాయి, కొన్ని మేలులు, కొన్ని కీడులు, కొన్ని హెచ్చరికలు అన్నీ ఉంటాయి అందులో.
నిలబెట్టుకోవాలి. ఆ వ్యక్తి కోసం ఒక్కరైనా ఉపవాసం ఉండి గోజాడుకోవాలి. జబ్బుతో ఉన్నాడా నీ ఇంట్లో? ఆ ఉపవాసంతో మొరపెట్టాలి ఆ వ్యక్తి కోసం. ఇట్లాంటి ఆలోచనల్లో ఉన్నారా? అట్లయితే ఆ వ్యక్తి కోసం ఫాస్టింగ్ ఉండి మొరపెట్టుకోవాలి. వాని విశ్వాసాన్ని బట్టి కాకపోయినా నీ విశ్వాసాన్ని బట్టి, నీ విజ్ఞాపనను బట్టి అయినా ప్రభు వాడిని బతికించవచ్చు, కాపాడొచ్చు, తప్పించవచ్చు. కాదని చెప్పగలవా? మరి చిన్నవాడి తండ్రి చేసిన విజ్ఞాపన, ఉంచిన విశ్వాసం సిగ్గుపరచలేదే. ఆ కొడుకు పట్టిన దయ్యం వదిలిపోయేవాడు బాగుపడ్డాడే. ఇలాంటి ఎన్ని నిరూపణలు ఉన్నాయి? బోల్డ్ అన్ని ఉన్నాయి. మెట్టుకి ఇంకొకటి, పక్షవాతం జబ్బు వచ్చిన వాడిని ఒకడిని మంచంతో సహా తీసుకొచ్చి పెంకులు ఓడదీసి యేసుప్రభు ముందు దించిన సాక్ష్యం ఒకటి ఉంది, తెలుసా మీకు బైబిల్లో?
మార్కు సువార్త రెండో అధ్యాయం మూడో వచనం.
చదువురా.
కొందరు పక్షవాయువు గల ఒక మనుషుని నలుగురు చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. చాలామంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గల వానిని పరుపుతోనే దింపిరి. యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను.
చాలు నాయన. ఐదో వచనం ఒకసారి చూడండి అమ్మా. ఆయన యేసు వారి విశ్వాసం చూచి, ఎవరి విశ్వాసం చూసి? మంచంలో పండుకున్నోడి విశ్వాసం చూసా, మోసుకొచ్చిన వాళ్ళ విశ్వాసం చూసా, లేకపోతే ఈ కథ అంతా చేసిన వాళ్ళ విశ్వాసం చూసా? నలుగురు చేత మోయించి తెప్పించారు అంటే మొత్తానికి ఇతర వ్యక్తులు ఎవరో ఉన్నారు. వాళ్ళు వీళ్ళని సహాయం కోరారు. మోసినోళ్ళు విశ్వసించారు, మోయించినోళ్ళు విశ్వసించారు. ఈ ఇద్దరి విశ్వాసం యేసు చూశాడు. మోయబడుతున్నోడు విశ్వాసం ప్రస్తావించాలి అక్కడ. మోయబడేవాడేమో మెలకొని పండుకున్నాడు. అయితే వాడిది గొప్ప విశ్వాసమే, ఆ బెడ్ మీద పండుకున్నాడు. ఎందుకంటే ఇప్పుడు వాడిని పైకి లాగి, అక్కడికి ఇంటి కప్పు పైకి లాగి అక్కడి నుంచి ఆయన దించాలి. మరి ఆడు గట్టిగా తాళ్ళు గిళ్ళు కట్టి ఏం కట్టారో మొత్తానికి వాడు కూడా స్తోత్రం స్తోత్రం అనుకుని ఉంటాడు. ఏమాత్రం ఎవడు తాడు వదిలినా ఈడు ఏడుంటాడు? ఎవరు తాడు వదిలినా ఇక మళ్ళీ చేతికి రాడు, కాలు చేయబోతే పోయింది, మొత్తం పోతాడు. అయినా సరే ఏమైతే అదైంది, ఈ దరిద్రాన్ని మాత్రం తట్టుకోలేను, వదిలించుకోవాలి, బాగుపడాలి. సాహసం చేశాడు. వాను అతని విశ్వాసం కూడా ఉంది. కానీ వాని విశ్వాసాన్ని ప్రస్తావించలా. యేసు వారి విశ్వాసము చూచి అనుంది. ప్రిలారా, మనం కనపరిచే విశ్వాసము, దాన్ని సూచించడానికి చేసే విజ్ఞాపన, ప్రార్థన వెరసి ఒక రోగి స్వస్థత. రోగి స్వస్థత కొడితే గట్టిగా.
ఇది ఇది నిజంగా ఉందా లేఖనంలో, లేకపోతే నేను సొంతంగా మాటలు చెప్పానా? రైట్. సో ఒక రోగిని మనం ఇంట్లో కలిగి ఉన్నప్పుడు ఆ వ్యక్తి బతకాలని ఆశించిన వాళ్ళు కనీసం ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేసి మొరపెట్టాలా, విజ్ఞాపన చేయాలా. నీ విశ్వాసం, నీ పట్టుదలతో కూడిన ప్రార్థన, విజ్ఞాపన కార్యం జరుగుతుంది. కాకపోతే అంత విశ్వాసం, అంత పట్టుదలతో కూడిన ప్రార్థన ఈ దినాల్లో కష్టం. ఈ దినాల్లో కష్టం. సెల్ ఫోన్ ఎవడు చూస్తాడు మనం అట్లాంటి పనులు పెట్టుకుంటే? చెప్పు. కాదండి, ప్రపంచకాన్ని మనం ఉద్ధరించొద్దు, లోకాన్ని చక్కబెట్టొద్దు దిక్కుమాలి అని చూసి పట్టుదలగా కూర్చొని ఒక మనిషి బాగు కోసం ప్రార్థన చేయాలంటే ఎట్టు కుదిరింది? ఆసుపత్రులలో కూడా టీవీలు పెడుతున్నారు పెద్ద పెద్ద. సెలైన్ బాటిల్ ఎక్కి అయిపోయి వీటి బ్లడ్ రివర్స్ వెళ్తున్నా సరే వాళ్ళు చూస్తూనే ఉంటారు అటు పక్క టీవీకి వెళ్ళి. వీడు మొత్తుకుంటాడా? ఇట్లాంటి కథలు ఎన్నో. ఎందుకు అంటే వీళ్ళకి బోరు లేకుండా అంట. ఎక్కడ పట్టినా ఈ నేత్రాశ, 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 నేత్రాలను తృప్తిపరిచే పని. అయ్యారు ఎవరమ్మా? జో గారి తండ్రి దానియేలు గారు, ఆయన సాక్ష్యం చదువుతున్నప్పుడు కాలేజీ నుంచి కొడుకు ఇంటికి వస్తున్నాడని తల్లి పిండి వంటలు చేస్తుందంట. పాపం చాలా రోజులైందంట ఆయన వెళ్ళి కాలేజీకి, పండక్కను వస్తున్నాడు అబ్బాయి అని పిండి వంటలు చేస్తుందంట. పాపం తన కోసం ఈ పిండి వంటలు చేసే పనిలో ఎక్కడో కాలు జారి పడి కాలు ఎముక రెండుగా విరిగిపోయిందంట. విరిగిపోయింది. భయంకరమైన బాధ. మంచం మీద బొబ్బో పెట్టారు. అదొక రకమైన బాధ. విరిగిపోతే పూర్తిగా ఎముక డివైడ్ అయిపోతాయి, తట్టుకోలేకపోతే అల్లాడిపోతా ఉందంట తల్లి. రియల్గా జరిగింది. ఈయన సంగతి తెలుసుకున్నాడు. అమ్మా, నువ్వు ఇంత హడావిడి చేయకపోతే ఏమైంది మరి నా కోసం? కాదయ్యా, రాక రాక వస్తున్నావు, ఏదన్నా నీకు అంత తినిపెడదామని నేను రెడీ చేస్తా ఉన్నాను, ఇట్లా జరిగిందని బాధపడింది. తీసుకెళ్ళి ఎక్కడైనా ఆసుపత్రిలో ట్రీట్మెంట్ చేయించడానికి కూడా దగ్గరలో ఆసుపత్రులు లేవు అప్పటి రోజుల్లో. ఆ ఉన్న ప్రాంతం నుంచి, ఆయన ఉన్న ప్రాంతం నుంచి పట్టణంలో ఆసుపత్రికి తీసుకెళ్ళాలంటే ఎడ్ల బండి మీద తీసుకెళ్ళాలా, అది అయ్యే పని కాదు. ఈ లోపు ఈమె బాధతో అల్లాడిపోతూ ఉంది. ఇక మరుసటి రోజు బండి కట్టుకొని ఇక పోయి ఎప్పటికో ఆడికి చేరి ట్రీట్మెంట్ ఇప్పించాల.
ఈయనేం చేశాడు తెలుసా? మోకాళ్ళు వేసి, అమ్మ నువ్వు మంచం మీద పండుకొని నేను ప్రార్థన చేస్తానని ఆ అమ్మ బెడ్ దగ్గర, తల్లి మంచం దగ్గర మోకాళ్ళుని మొర్రపెట్టడం మొదలుపెట్టాడు. విశ్వాసం కలిగిన వాళ్ళు ముసలోళ్ళ పాటల్ని, ప్రార్థనని, భక్తిని, సేవని ఎగతాళి చేస్తారు ఇప్పుడు కొంతమంది పనికిమాలినోళ్ళు. వాళ్ళ పట్టుదల అందులో పావు భాగం కూడా ఇప్పుడున్న ట్రెండ్కి లేదు లేదు ట్రెండ్కి లేదు. అంత స్పీడ్ స్పీడ్గా స్పీడ్ స్పీడ్గా అయిపోవాలి, పై పైన పై పైన పై పైన పై పైన అంత ఫ్యాషనైజ్డ్గా అయిపోవాలా. అట్లా కాదు, వాళ్ళు మొండి మనుషులు. తల్లి మంచం దగ్గర మోకాళ్ళు వేసాడు కొడుకు, గోజాటం మొదలు పెట్టాడు. పట్నం తీసుకెళ్ళటానికి అనుకూలత లేదు, నా తల్లి బాధను తట్టుకోలేకపోతుంది, దేవా నా కోసం ఎంత ఏర్పాటు చేసి రెడీ చేసి గతి పట్టిందయ్యా, ఈ మనిషి ఇలానే ఉంటే ఎప్పటికీ చేతికి దక్కేటట్లేదు, దయచేసి నా తల్లిని నీ ఒక్కసారి ముట్టమని ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ఇక మొర్ర పెడతా ఉన్నాడు, మొర్ర పెడతా ఉన్నాడు, మొర్ర పెడతా ఉన్నాడు. మరి ఎన్ని గంటలు ఇక గోజాడుతున్నాడో అక్కడే ఆ మంచం దగ్గరే అయ్యా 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 గోజాడుతా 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 ఉంటే తెల్లవారుజాముకి ఆమె ఎముక ఇరిగిన భాగంలో కలుక్కుమని శబ్దం వచ్చిందట. ముట్టాడు. తెల్లవార్దులు ఈ దీనుడు చేసిన తల్లి కోసం ఇక నిద్ర లేదు, తిండి లేదు. ఏం తినబుద్ధి అయిద్దండి అమ్మ అలా పడిపోయి ఉంటే? ఇక తిండి లేదు, నిద్ర లేదు. ఏడుస్తున్నాడు, కన్నీరు గారుస్తున్నాడు. మా అమ్మని లేపాయా, నా కోసం ఈ పరిస్థితి అయిందయ్యా. గోజాడుకుంటా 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 పట్టుదల, కార్యం జరిగిందాకా పట్టు వదిలే టైపు కాదు. అంత మొండి భక్తుల్ని చూపించండి ఇప్పుడు, అంత పట్టుదల గల ప్రార్థనా పరులను చూపించండి, అలాంటి విజయాలను సాధించిన వీరులను చూపించండి. బహు తక్కువ మంది ఉన్నారు, కానీ అరుదుగా ఉన్నారు. ప్రార్థనకు జవాబు వచ్చిన దాకా మోకాళ్ళ మీద నుండి నేను లేవనన్న మొండోళ్ళను చూపించండి, మొండోళ్ళను చూపించండి. దీని సంగతి తాడో పేడో తేలిన దాకా నేను వదలనన్న మొండోళ్ళను చూపించండి. మీటింగ్ గ్రౌండ్ కోసం ప్లేస్ అడిగితే ఒక ఆయన నేను ఈయన అన్నాడు, ఈయన అన్నాడు. ఇంకా ఆయన ఎందుకు బతిలాడేది, ఊరకెత్తనాడా? అక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గర పోయి కూర్చున్నా, ఒక తీర్మానం చేసుకున్నా, ఇచ్చిందాకా వదలనని. ఎవరు ఆయన్ని కాదు, ఆయన్ని.
మరి అవసరం మీటింగ్ గ్రౌండ్, మరి అవమానాలు తట్టుకోలేకపోతున్నాం. మరి వేరే వాళ్ళ ప్లేసుల్లో వేస్తే పది ఎకరాల వాడు మాట్లాడలే, అర ఎకరం వాడు వాళ్ళు చేస్తున్నాడు. మన కర్మకాల అర ఎకరంలోనే మన షెడ్డు పడుతుంది, బలిపీఠం అక్కడ పెట్టాల్సి వస్తుంది. పది ఎకరాల వాడే మాట్లాడలే, అర ఎకరం వాడు తీ తీ ఉన్నాడు చేశారు మీరు అంటున్నాడు. ఈ పది ఎకరాలు అర ఎకరమే నేను చెబుతాలే మావాడులే అంటున్నాడు. అన్నాడు అని వేస్తున్నాం, ఏం కానీ వాడు వచ్చి హీ అంటున్నాడు. అది బాధ. సంవత్సరాలు సంవత్సరాలు ఇది ఒక స్వాప్ అయిపోయింది. నాకు ఎందుకు రాయనా, నాకు తెలియదు, నువ్వు మాకు ఓన్గా కొంత భూమి అయినా నువ్వు ఇవ్వని ప్రార్థన చేశా మీటింగ్ గ్రౌండ్ కోసం. దేవునికి మహిమ. ఈయనన్నాడు ఆయన మోకాళ్ళు వేసి రోజు ప్రార్థన చేయడం మొదలుపెట్టా. నాకు తెలియదు ఇచ్చిన దాకా నేను వదలనని. ఎక్కువ రోజులు కూడా చేయలే, గట్టిగా ఒక వారం పది రోజుల్లో పిలిచి ఇచ్చాడు. పిలిచి ఇచ్చాడు. పిలిచి మళ్ళా దేవుడు మాట్లాడితే ఎవడైనా స్పందిస్తారు, లేకపోతే మన ముఖాలు చూస్తే ఎవరికి జాలి కలిగిద్ది, ఎవరికి ఈ బుద్ధి అయిద్ది? మన పక్షమున దేవుడు కార్యము చేస్తే అప్పుడు మనుషులు మెత్తబడతారు. తెల్లవారుజాముకి కలుక్కుమని శబ్దం వచ్చింది. మీరు యాజ్ రీజ్గా ఇలానే ఉంటే బుక్లో చూడండి కావాలంటే, జీవజల ప్రవాహములనే వాళ్ళ సాక్ష్య పుస్తకంలో జో గారి తండ్రి దానియేలు గారి తల్లి అన్నమాట. ఎంత మొండితనం, ఎంత పట్టుదలండి. ఇక తెల్లవారు ఎడ్ల బండితో అవసరం ఉందా చెప్పు? పట్నంలో వైద్యంతో అవసరం ఉందా? మోకాళ్ళు వేసి మంచం దగ్గర నాకు తెలియదు ఏలియా కూర్చున్నాడు కూర్చున్నాడు. పసిబిడ్డ లాంటి విశ్వాసం, మొండితనం, పట్టుదల. ఏలియా మోకాళ్ళు ఏడు మార్లు ప్రార్థన చేస్తే సముద్రంలో అరచేంత మేఘం లేచింది, మేఘం లేచింది. నీ చిన్న ఈ చిన్న కార్యం, నీ అరచేత్తో ఒకసారి తాకయ్యా, ఒక్క మారు ముట్టయ్యా, ఒక్కసారి టచ్ చేయి తండ్రి. తమ్ముడు అట్లాంటి ప్రార్థన కావాలి తమ్ముడు, అలాంటి మొండితనం కావాలి ప్రార్థనలు, అలాంటి పట్టుదల కావాలి. కాబట్టే ఒక జనాంగాన్ని ప్రభావితం చేయగలిగారు. అలాంటి మొండితనం, ప్రార్థనలో పట్టుదల, దేవుని మీద ఆధారపడి దేవుని కార్యం జరిగేంత వరకు మోకాళ్ళు వీడ మోకాళ్ళ మీద నుండి దిగని మొండి మనుషులు కాబట్టి జనాంగాన్ని ప్రభావితం చేయగలిగారు, భక్తులను లేపగలిగారు, సేవకులను తయారు చేయగలిగారు, ఒక సమూహాన్ని దేవుని కోసం ప్రభావితం చేయగలిగారు. భక్త సింగ్ గారు అంతే, మోకాళ్లే నాకు తెలియదని కూర్చుంటాడు. మనుషుల్ని దయ మనుషుల దయ కోసం అడగటం, బ్రతిమలాడుకోవటం, సాయం చేయండి అని గోజాడుకోవటం.
గుర్తింపు కోసం, మనుషుల గొప్ప కోసం, ఎచ్చుల కోసం ఇది చేసి ఎనాల కనపడాలి ఎందుకు? దేవుడు చూడాలని చెయ్యి. నువ్వు ఎంత చేసినా నా దేవుడే చూడాలి, దేవుడే చూడాలి. అప్పుడు నువ్వు దేవుని మీద ఆధారపడి ఇచ్చినట్టే. ఘనతను కోరుకోకుండా, గుర్తింపును కోరుకోకుండా దేవుని మీద డిపెండ్ అయి ఇచ్చావు నువ్వు, అంతే. అప్పుడు నువ్వు విశ్వాసివి.
అప్పుడు నువ్వు విశ్వాసివి.
ఖచ్చితంగా దానికి రెండింతలో, నాలుగింతలో, పదింతలో, వెయ్యింతలో ఖచ్చితంగా నీకు ఇచ్చేది నీకు ఇస్తాడు ఆయన.
ఖచ్చితంగా దానికి రెండింతలో, నాలుగింతలో, పదింతలో, వెయ్యింతలో ఖచ్చితంగా నీకు ఇచ్చేది నీకు ఇస్తాడు ఆయన.
ఆయన కూడా కనిపెడతాడు. అసలు ముందే హృదయాలు ఎరిగినోడు కదా, హృదయాలు ఎరిగినోడు ఆయన, ముందే తెలుసు ఆయనకి ఏ ఉద్దేశంతో ఇస్తున్నావు. అంతరంగంలో మనం ఎక్స్పోజ్ అవ్వాలన్న ఉద్దేశంతో నువ్వు ఇచ్చినట్లయితే, గుర్తింపును ఆశించినట్లయితే మౌనంగా ఉంటాడు. నువ్వు ఇచ్చిన దాని ఫలం నీకు దక్కదు. మనుషులు గొప్ప ఆశించావు కనుక జనం గొప్ప అనుకుంటారు ఆ ఘడియలో, అంతవరకే నీ బతుకు. జనం కాదయ్యా, నీ పనికి నేను నా కష్టార్జితం నుంచి తోడ్పాటు అందిస్తున్నా, నువ్వు చూస్తే చాలు తండ్రోయ్ అని నువ్వు తోడ్పడ్డావు అనుకో, నీ హృదయం ముందే ఎరుగును కనుక దానికి ఇక ఎన్నంతలు ఎత్తాడో నాకు తెలియదు. ఇక కాసేపు ఆ దోణి వాడుకున్నందుకు రెండు దోణెలు మునగ నింపి ఇచ్చినటువంటి యేసయ్యా, నీకున్న కొంచెములో ఏ విధంగానైనా నువ్వు తోడ్పాటు అందించినప్పుడు అందులో గుర్తించి తప్పకుండా నీకు ఇచ్చే ప్రతిఫలం నిశ్చయంగా ఇస్తాడు, డౌట్ లేదు. కొంతమంది డౌట్, నేను దేవుని కోసం చేశా కదా, దేవుడు నాకేం చేయలేదు ఏంది అని నిద్రలో కూడా అనుకోవద్దు. కొంతమంది అనుకుంటారు అట్లా, అనుకోవద్దు. నువ్వు చేసిన పనికి వెంటనే నీకు తిరిగి సపోర్ట్ దొరక్కపోవచ్చు. అసలు దాన్ని పట్టించుకోనే వద్దు. మళ్ళీ నాకు రెండంతలు దేవుడు ఇస్తాడన్న ఉద్దేశంతో కూడా ఇవ్వద్దు. ప్రజల గొప్ప కోసం కానీ తిరిగి రెండంతలు దేవుడు నాకు ఇవ్వాలని కానీ నువ్వు చేయొద్దు. నా దేవుని పని కోసం నేను, నాకు దేవుడు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఏది తిరిగి ఆల్రెడీ ఉన్నదైతే ఆయన ఇచ్చిందే, ఆయన ఇచ్చింది ఆయన కోసం నేను వెచ్చిస్తున్నా. అవసరమైతే నా వినియోగంలో, నా ఖర్చుల్లో, నా హడావుళ్ళలో కొంచెం కంట్రోల్ చేసుకొని వాటిని కూడా మిగిలించి నేను ఆయన పనికి ఇస్తున్నా. తప్పకుండా తగిన ప్రతిఫలం ఆయన ఇస్తాడు, ఇవ్వకపోయినా పర్వాలా. నేనైతే ఈ యథార్థ దృష్టిని చూసిన దేవుడు రెండింతలుగా అది ఎన్నింతలు బ్లెస్ చేస్తాడో కూడా తెలియదు. అయితే ఇది ఎందుకు చెప్పానంటే, ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఏ మనుషుని మీద బరువు మోపకుండా ఒక మాట సంఘంగా మీకు చెప్పాలి కాబట్టి చెబుతా, ఏదైనా అవసరత ఉన్నప్పుడు. కానీ మీ మీద కూడా డిపెండ్ కాను, మోకాళ్ళుని ప్రార్థన చేస్తా, నా బిడ్డల చేత ప్రార్థన చేపిస్తా, ప్రార్థన బృందాలన్నీ చేయండి ప్రార్థన, దేవుడే సాయం చేయాలని. మీకు కూడా చెబుతా, మీరు ఇచ్చినా ఏ పైన కనీసం ప్రార్థన అన్నా చేయండి, ఉంటే తోడ్పడండి, లేకపోతే ప్రార్థన చేయండి, అంతవరకే.
కానీ ఆ విజ్ఞాపన ప్రార్థనా ఫలం వ్యర్థంగా పో, తప్పకుండా జవాబు వస్తుంది. తల్లి బిడ్డ దగ్గర మోకాళ్ళను చేసిన ప్రార్థన తల్లి విరిగిపోయిన ఎముక తిరిగి తెల్లవారేసరికి అతుక్కుంది, నొప్పి ఆగిపోయింది, లేచి నిలబడింది, నొప్పి లేదు. కొడుకు గోజాడుకుంటానే ఉన్నాడు, అయ్యా అయ్యా అయ్యా. తల్లి లేచి నడుస్తుంది, చప్పుడిని లేచాడు. అమ్మా ఎలా ఉంది? అయ్యా నాకేందోనయ్యా కలుక్కుమని చప్పుడు వచ్చింది, నొప్పి వచ్చింది ఒక్కసారిగా, తర్వాత నొప్పి లేదయ్యా. ఎక్కడ ఇరిగిపోయింది నా కాళ్ళు, నాకు అర్థం కావట్లేదంది. చూస్తే ఎక్కడ ఇరిగిందో కూడా అర్థం కావట్లా. చేయడు ఏసై అద్భుతాలు. అద్భుతాలను చూచేంత పట్టుదల కలిగిన ప్రార్థనా పరులు, విజ్ఞాపనకర్తలేరి నీ కుటుంబంలో? నీ కుటుంబంలో నీ బిడ్డకు పట్టిన దురాత్మ వెళ్ళిపోయింది, ఆత్మహత్యలకు ప్రేరేపించే దయ్యం వెళ్ళిపోయింది. కానీ ఆ బిడ్డ కోసం ఆ బిడ్డ కోసం ఉపవాసం ఉండి ఇక్కడ తిండి మానుకున్నాడు, నిద్ర మానుకున్నాడు, తల్లి కోసం గోజాడాడు. ఫలితంగా ఆమెను దక్కించుకున్నాడు. ఒక అద్భుత సాక్ష్యం గ్రంథంలో రాసుకుని పెట్టుకున్నాడు. ఇప్పటికే ఎన్నో ప్రార్థనలకు మనం చేసిన విజ్ఞాపనలకు జవాబులు రావటం కళ్ళారా మనం చూసాం. ఇక ముందుకును మనం చేయాలి ప్రిలారా, చేయాలి. అలాంటి ప్రార్థన పరులుగా తయారు కావాలి తమ్ముడు. దేవుణ్ణి ప్రేమించి అలాగా దేవుని యందు భక్తిని నిలిపి, విశ్వాసం నిలిపి, దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థనలో పెనుగులాడే యోధులంగా తయారు కావాలి. లోతు సొదొమ గొమొర్రాల్లో ఉన్నాడు. అబ్రహాము ఇక్కడుండి దేవుని రిక్వెస్ట్ చేశాడు, పాపులతో పాటు నీతిమంతులను కూడా నాశనం చేస్తావా, అలా చేయటం నీకు దూరమగును గాక అన్నాడు. ఆదికాండం పద్దెనిమిదిలో ఇంటికి పోయి చదువుకోండి. దేవుడు ఏమన్నాడు? యాభై మంది నీతిమంతులు కనపడితే వదిలేస్తానన్నాడు. నలభై మంది, చివరికి పది మంది కనపడ్డా వదిలేస్తాన్నాడు. చిత్రం ఏంటంటే లోతు పది మందిని కూడా అక్కడ ప్రభావితం చేయలేకపోయాడు. అబ్రహాం అనుకున్నాడు పది మంది ఉండుంటారులే నీతిమంతులని, లేరు, పది మంది కూడా లేరు. కానీ ఆ లోతును తప్పించడం కోసం పాపం భక్తుడు అంతసేపు విజ్ఞాపన చేశాడుగా. కాబట్టి లేఖనంలో ఏముందో తెలుసా? ఒక్కసారి చూడండి, ఆది కాండం. సొదొమ గొమొర్రాలను దేవుడు నాశనం చేసేటప్పుడు ఆ నాశనములో లోతు నాశనం కాకుండా అబ్రహామును జ్ఞాపకం చేసుకుని తప్పించాడు. పంతొమ్మిది ఇరవై తొమ్మిది చదువు, ఆది కాండం పంతొమ్మిది ఇరవై తొమ్మిది తీ.
దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకము చేసుకొని లోతు కాపురమున్న పట్టణమును పట్టణములను నాశనము చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశించకుండా అతన్ని తప్పించెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఏమర్థమైంది మీకు?
ఏమర్థమైందా? ఎవరిని జ్ఞాపకం చేసుకున్నాడంట? యా, అబ్రహాం విజ్ఞాపన. లోతును నశించకుండా కాపాడుకోవాలన్న ఆ తండ్రి త తపన దేవుడు లక్ష్యపెట్టి ఆ దుర్మార్గుల మధ్య లోతు నశించకుండా అబ్రహామును జ్ఞాపకం చేసుకొని లోతును సేవ్ చేశాడట. నీతిమంతులారా, మీ ప్రార్థనలను ఆధారం చేసుకుని మీ వారిని దేవుడు కాపాడతాడు. మీ ప్రార్థనను ఆధారం చేసుకొని మీ వారికి దేవుడు కార్యాలు చేస్తాడు. మన ప్రార్థనను ఆధారం చేసుకుని లోకంలో అనేక మంది వ్యక్తులను దర్శిస్తూ ఉంటాడు దేవుడు. మన ప్రార్థనను ఆధారం చేసుకుని మన పిల్లలు ఎవరి సహవాసంలో వారు పాడు కాకుండా సేవ్ చేస్తాడు. సమాజం యొక్క ఎఫెక్ట్ మన మీద పడకుండా ముందు సమాజాన్ని బాగు చేసి మనల్ని భద్రంగా కాపాడుకుంటాడు. ఇవన్నీ జరగాలి అంటే దేవుని వాక్యం చెప్తుంది, సమాజ శ్రేయస్సు కొరకు, క్షేమం కొరకు మన వంతు మనం విజ్ఞాపన చేయాలి, ప్రార్థన చేయాలి. ఇలా మీకు నిరూపణ చెప్పాలంటే ఎన్నో సంగతులు ఉన్నాయి. ఇశ్రాయేలీల కోసం ప్రవక్తలు చేసిన ప్రార్థనలు ఆలకించి వారిని సేవ్ చేశాడు. సౌలు అనేవాడు దేవ వ్యతిరేకమైన క్రియలు చేసినా సమూయేలు సౌలు కోసం విజ్ఞాపన చేసినప్పుడు, సరే నువ్వు ఇంతగా బాధపడుతున్నావు, సరే పో, మళ్ళీ అభిషేకం చేయిపో, నువ్వు చేసిన వాడు నిలుపుకోడు, అయినా ఏం చేద్దాం పో, నువ్వు బాధపడుతున్నావుగా నీ ఫీలింగ్ కోసం పో, మళ్ళా ఛాన్స్ ఇచ్చాడు సమూయేలు ప్రవక్త ప్రార్థన చేసినందుకు. గొడ్రాలైన హన్నా దేవుని సన్నిధిని గోజాడి ప్రార్థించి విజ్ఞాపన చేసుకుని అదే రాజులను శాసించే సమూయేలు ప్రవక్తను గన్నది ప్రవక్తను గన్నది. విశ్వాసం గలవాడు మోకాళ్ళుని ప్రార్థన చేసి దేవుని దగ్గర గోజాడుకుంటాడు, విజయం సాధించుకుంటాడు. అది నెలైనా, రోజులైనా, వారమైనా, పదైనా, సంవత్సరమైనా, ఆరు నెలలైనా, ఆరు నెలలైనా, ఎన్నేళ్ళైనా ఎన్నేళ్ళైనా విశ్వాసం ఉన్నవాడు విశ్వాసాన్ని బట్టి దేవుని పాదాలు పట్టుకొని పెనుగులాడి విజయం సాధిస్తాడు.
విశ్వాసం ఉన్నవాడు విశ్వాసాన్ని బట్టి దేవుని పాదాలు పట్టుకుని పెనుగులాడి.